హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ వచ్చేసి మనకు హర్యానా అసెంబ్లీ ఎన్నికల రిజల్ట్స్. సో మనం అందరము you know exit polls అన్నీ చూసాం నేషనల్ మీడియాలో, తర్వాత వివిధ రకాలకు సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్క ఎగ్జిట్ పోల్ ఏజెన్సీ కూడా కాంగ్రెస్కి ఈరోజు వచ్చిన ఈరోజు ఈరోజు వచ్చిన సీట్లు తక్కువ సీట్లు వస్తాయని చెప్పలేదు. At the same time A exit poll or A pre poll survey కూడా బీజేపీ మళ్ళీ తిరిగి హర్యానాలో హ్యాట్రిక్గా మూడోసారి విజయం సాధిస్తుందని చెప్పాల. So ninety nine point nine nine percent exit polls pre poll surveys అన్నీ సో కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీ ఫుల్ మెజారిటీతో ఎక్కువ సీట్లతో గవర్నమెంట్ హర్యానాలో ఫామ్ చేస్తుంది పది సంవత్సరాల తర్వాత అని చెప్పేది. కానీ ఈరోజు మనం రిజల్ట్స్ చూస్తే దానికి క్వైట్ భిన్నంగా ఉన్నాయి అన్నమాట. సో అసలు హర్యానాలో ఎగ్జాక్ట్గా జరిగిందేంటి? ఈ రకమైన కాంగ్రెస్ కంటే బీజేపీకి లాస్ట్ టైం కంటే ఎక్కువ సీట్లు వచ్చినాయి. లాస్ట్ టైం అయినా వేరే పార్టీ మీద you know depend అయ్యి కోయిలేషన్ గవర్నమెంట్ని నడపాల్సిన అవసరం వచ్చింది. ఈసారి ఆ అవసరం లేకుండా బీజేపీకి తనకు తనుగా కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ని ఆల్మోస్ట్ అందుకుంటున్న టైం ఇది. అసలు జరిగింది ఏంటి, బీజేపీకి ఎక్కడ ఏం జరిగి ఉంటుంది అనేసి మనం చూస్తే ప్రధానంగా బీజేపీకి బాగా కలిసి వచ్చిన అంశం ఏంటంటే జాట్ కమ్యూనిటీ. జాట్ కమ్యూనిటీ అనేది అగ్రికల్చరల్లీ are హర్యానాలో one of the predominant community. అది పొలిటికల్గా ఎన్నో you know డికేట్స్గా ముఖ్యమంత్రి పదవిని you know community చేతిలో పెట్టుకున్న కమ్యూనిటీ అది. ఇలాంటి క్రమంలో బీజేపీ ఈ జాట్ కమ్యూనిటీకి అగెనెస్ట్ you know ఆపోజిట్గా ఉన్న ఓబీసీస్ కమ్యూనిటీ, తర్వాత ఎస్సీలో కొంత ఓటింగు, తర్వాత అప్పర్ కాస్ట్లో నాన్ జాట్ కమ్యూనిటీస్ పరంగా అప్పర్ కాస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ తన వైపుకి తిక్కు తిప్పుకునే దాంట్లో బీజేపీ ఒక చాప కింద నీరులా చాలా సక్సెస్ఫుల్గా చాలా గ్రాండ్గా పనిచేసుకుంటూ వచ్చింది. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్టు, జాట్లు జనరల్గా కాంగ్రెస్ సైడ్ ఇంక్లైన్ అవుతున్నారు, కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వస్తాయని అనుకున్నారు. ఎక్కడైతే కాంగ్రెస్కి బలంగా గెలుస్తారు, పక్కాగా గెలుస్తారు అనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నారో central home ministry particularly Amit Shah, అలాంటి ప్లేసుల్లో జాట్ కమ్యూనిటీ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున కా టికెట్ రానోళ్ళని రెబల్స్గా వేపించి జాట్ కమ్యూనిటీ యొక్క ఓట్లను చీల్చుకొని కాంగ్రెస్ని చావు దెబ్బ కొట్టారు జాట్ స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న ఏరియాల్లో. అది ఒకటి. రెండోది, non Jat communities particularly O B Cs స్ట్రాంగ్గా బీజేపీ వెనక ర్యాలీ అయ్యేలా పనిచేశారు. అండ్ దానికి ప్రధానంగా బీజేపీ చేసిన పని ఏంటిది? ఇంతకుముందు పంజాబీ you know మనిషి చీఫ్ మినిస్టర్గా ఉన్న మనోహర్ లాల్ ఖట్టర్ని సెంటర్కి తీసుకొచ్చి అతన్ని ఎంపించేసి దానికంటే ముందే అక్కడ సైనీని ముఖ్యమంత్రిగా చేశారు ఓబీటీ ఓబీసీ కమ్యూనిటీ నుంచి తీసుకొచ్చి. సో ఒకటి ఓబీసీ ముఖ్యమంత్రి కావడము, తర్వాత నాన్ జాట్ కమ్యూనిటీస్ని మొత్తాన్ని ఏకతాటిపై తీసుకురావడము, ఓబీసీ ఓటింగ్ అంతా కన్సాలిడేట్ చేసుకోము చేసుకోవడము, తర్వాత జాట్లు స్ట్రాంగ్గా ఉన్న దగ్గర జాట్లు కాంగ్రెస్ గెలుస్తుందన్న దగ్గర జాట్ల నుంచే కొంతమందిని రెబల్స్గా వేపించి వాళ్ళకు బ్యాక్ ఎండ్ నుంచి బీజేపీ సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఎలక్షన్ ఫ్రేలో కాంగ్రెస్ ఓట్లు ఎక్కువ మొత్తంలో చీల్చేదానికి ఆస్కారం ప్లాన్ చేసుకున్నారు. ఇది ఒక ఆస్పెక్ట్. గవర్నమెంట్ పరంగా పది సంవత్సరాలుగా ఉన్న యాంటీ ఇంకంబెన్సీని కటైల్ చేసేదానికి బీజేపీ ఒక రకమైన ఎత్తుగడేసుకుని బీజేపీ గత పది సంవత్సరాల్లో పర్టికులర్లీ రైతాంగానికి హర్యానాలో ఎంఎస్పి ఏ రకంకి ఏ రకంగా ఇచ్చింది, ఎన్ని క్రాప్స్కి ఇచ్చింది అనేది డోర్ టు డోర్ చెప్పుకోగలిగారు. ఇంకోటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎం కిసాన్ లాంటి స్కీమ్స్ని కూడా చాలా అద్భుతంగా ప్రొజెక్ట్ చేసుకోగలిగారు. ఇంకొక పర ఇంకొక స్కీమ్ ఏంటంటే అగ్నివీర్ స్కీమ్ మీద వచ్చిన వ్యతిరేకతని ఎక్కడికక్కడ వారు కర్టైల్ చేసుకుని దాన్ని పాజిటివ్గా మార్చుకునే ప్రయత్నం చేసుకున్నారు. బీజేపీ ఇన్ని రకాలుగా పాజిటివ్ you know వాళ్ళకి షార్ట్ కమింగ్స్ ఉన్న దగ్గర వాటిని you know positives మార్చుకోవడం, షార్ట్ కమింగ్స్ని తగ్గించుకోవడం, వేరే పార్టీల నుంచి రెబల్స్గా వేయించి ఆ పార్టీ ఓట్లు చీల్చడం, ఇవన్నీ చేసుకుంటూ ముందుకు బీజేపీ వెళ్ళింది. చాప కింద నీరులా. ఇది ఏ మీడియా, నేషనల్ మీడియా దీన్ని కవర్ చేయలేదు, ఏ you know news paper ఈ రకమైన బీజేపీ చాప కింద నీరులా పనిచేస్తుందని చెప్పలేదు. కానీ బీజేపీకి సంస్థాగతంగా ఒక బలమైన you know support ఏంటి? ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ అనేది ఈ పనులు మొత్తం చక్కబెట్టుకుంటూ జాగ్రత్తగా ముందుకెళ్ళిపోయింది. పర్టికులర్లీ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఎప్పుడైతే పార్లమెంట్ లోక్సభ ఎన్నికల్లో సీట్లు తగ్గినాయో దాని తర్వాత జరగబోయే మొట్ట మొదటి అసెంబ్లీ ఎన్నిక కాబట్టి B J P too many precautionary measures తీసుకుంది. ఎందుకంటే హర్యానా కానీ వాళ్ళ చే చేదాటి వెళ్ళిపోతే తర్వాత జరగబోయే అసెంబ్లీ ఎన్నికల మీద దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుందనేసి బీజేపీ దీన్ని బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ ఇద్దరు చాలా సీరియస్గా తీసుకున్నారు. తీసుకొని ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా, మీడియా ఏం చెప్తుందో పట్టించుకోకుండా, ప్రధానంగా వాళ్ళు చాప కింద నీరులా గ్రౌండ్లో ఓటర్ని ప్రభావితం చేసేదానికి ఏమేం చేశారో అవన్నీ చాలా క్లియర్గా చేసుకుంటూ బీజేపీ ముందుకెళ్ళింది. కానీ ఇంకో పక్క కాంగ్రెస్కు పక్క రాహుల్ గాంధీ ఇమేజ్ మారింది, కాంగ్రెస్ నెరేటివ్ బాగుంది, కాంగ్రెస్కి ప్రజల్లో ఒక రకమైన పాజిటివ్ కూడా ఉంది. కానీ కాంగ్రెస్లో ఇన్ఫైటింగ్ ఏదైతే ఉందో, the infighting between or rivalry between the Bhupinder Singh Hooda, Randeep Singh Surjewala, తర్వాత కుమారి సెల్జా, ఈ ముగ్గురు ఒకరు strong personalities in the Congress party from the state of Haryana. Kumari సెల్జాకి తర్వాత భూపిందర్ సింగ్ హూడాకి పడదు, తర్వాత రణదీప్ సింగ్ సుర్జేవాలాకి మళ్ళీ భూపిందర్ సింగ్ హూడాకి పడదు. ఈరోజు పొద్దున కౌంటింగ్ స్టార్ట్ అయ్యే ముందు కూడా కుమారి సెల్జా గారు I am the chief minister you know contender or chief minister రేస్లో నేను కూడా ఉన్నానని ఒక స్టేట్మెంట్ బిఫోర్ కౌంటింగ్ ఆవిడ చెప్పారు మీడియా వాళ్ళు ఆవిడని అప్రోచ్ అయినప్పుడు. భూపిందర్ సింగ్ హూడా కూడా చీఫ్ మినిస్టర్ విషయంలో హైకమాండ్ ఎవరు డిసైడ్ చేస్తారో you know హైకమాండ్ చూసుకుంటుందని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి పదవి కోసం వీళ్ళు కొట్టుకుంటా ఉంటే బీజేపీలో ఇలాంటి ఇబ్బంది ఏం లేదు. ముఖ్యమంత్రి ఎవరనేది ప్రీఫిక్స్డ్. సైని ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఓబీసీ నేత, అతనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఇంకొక ముఖ్యమంత్రి ఎవరు అనే క్వశ్చన్ ఉత్పన్నం కాకుండా బీజేపీ జాగ్రత్త పడ్డది. కానీ కాంగ్రెస్లో గెలిస్తే ముఖ్యమంత్రి ఎవరు అనేది క్లియర్గా ప్రొజెక్షన్ లేదు. ఇంకోటి, ఇప్పుడు హర్యానాలో అంతకుముందు మనోహర్ లాల్ ఖట్టర్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నప్పుడు వ్యతిరేకత మొత్తాన్ని ఒక్కసారిగా ముఖ్యమంత్రిని మార్చి ఒక ప్రభుత్వం మీద ఉండే వ్యతిరేకతను కూడా ఎంతో కొంత తగ్గించుకోగలిగింది. ఉప ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సైని ఎవరైతే ఉన్నారో ఆయన సాఫ్ట్ స్పోకెన్, లో ప్రొఫైలు, పెద్ద you know controversial personality కాదు. ఇవన్నీ బీజేపీ కలిసి వచ్చినాయి. When it comes to Congress party, ముఖ్యమంత్రి ఎవరో తెలియదు, infighting between the top leaders. తర్వాత కాంగ్ బీజేపీ చాలా జాగ్రత్తగా జాట్ ల్యాండ్ పర్టికులర్లీ బీ కాంగ్రెస్ ఎక్కడెక్కడ స్ట్రాంగ్ ఉందో అక్కడ రెబల్స్ని నించోబెట్టి కాంగ్రెస్ని ఇండిపెండెంట్స్గా, లేకపోతే జాట్ కమ్యూనిటీ నుంచి ఇండిపెండెంట్గా నించోబెట్టి కొంతమందిని వాళ్ళని బ్యాక్ ఎండ్ నుంచి బీజేపీనే you know finance చేసి వాళ్ళ క్యాంపెయిన్ బాగా జరిగేలా, వాళ్ళు ఎక్కువ ఓట్లు చీల్చగలిగేలా చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. తర్వాత అర్బన్ ఫ్యాక్టర్, అర్బన్ ఫ్యాక్టర్ కూడా కాంగ్రెస్కి చాలా you know minus అయిపోయింది. అర్బన్ ఏరియాస్లో జనరల్గానే బీజేపీ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈసారి కూడా హర్యానాలో ఉన్న అర్బన్ ఏరియాస్ పర్టికులర్లీ గుర్గావ్ నుంచి మొదలుకొని కురుక్షేత్ర వరకు, సో అర్బన్ ఏరియాస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అర్బన్ ఏరియాస్లో ప్రిడామినెంట్లీ you know BJP చాలా బెటర్గా పెర్ఫామ్ చేసింది. ఇక్కడ థింగ్ ఏంటంటే ఎవరైతే బీజేపీ నుంచి రెబల్స్గా సీట్ రాకుండా ఏ you know contest చేయాలనుకున్నారో ఆ రెబల్స్ మొత్తాన్ని బీజేపీ పార్టీ నుంచి సస్పెండ్ చేసేసింది. పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో బీజేపీ ఓటర్కు క్లియర్ పర్సెప్షన్ ఉంది, ఓకే వీళ్ళని పార్టీ సస్పెండ్ చేసింది, వీళ్ళకు సో వీళ్ళు ఇండిపెండెంట్గా రెబల్స్గా వేసినంత మాత్రాన వీళ్ళకు ఓటు వేయొద్దు అనేది చాలా క్లియర్గా పంపించింది. అదే కాంగ్రెస్ నుంచి సీట్లు రానోళ్ళు, లేకపోతే జాట్ స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి కాంగ్రెస్ స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి జాట్ ఏరియాలో ఎక్కడైతే కా రెబల్స్ కాంగ్రెస్ తరఫున వేశారో వాళ్ళని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయాలి, అసలు పట్టించుకోవాలి వాళ్ళని. సో వాళ్ళు కొన్ని ఓట్లు చీల్చుకోగలిగారు. బీజేపీ వాళ్ళను ఎవరైతే బీజేపీ తరఫున సీట్లు రాకుండా ఇండిపెండెంట్స్గా వేశారో, రెబల్స్గా వేశారో వాళ్ళని పార్టీ సస్పెండ్ చేసి ఓటర్కు క్లియర్ మెసేజ్ పంపింది, వీళ్లకు పార్టీకి సంబంధం లేదు, పార్టీ అభ్యర్థి ఇతను, వీళ్లకు ఓట్లు వేయాలి అనేది ఒక సిగ్నల్ పంపింది. ఇంకోటి, ఎవరైతే రెబల్స్గా వేసేదానికి ఎక్కువ మంది ముందుకొచ్చారో వాళ్ళందరితో డైరెక్ట్గా prime minister Narendra Modi phone కాల్లో మాట్లాడి వాళ్ళని సముదాయించి వాళ్ళు రెబల్స్గా వేయకుండా చాలా వరకు పరి నరేంద్ర మోడీ బ్యాక్ డోర్లో ఈ పని చేసుకుంటూ వచ్చారు. ఓ పక్క అమిత్ షా ఏమో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెచ్చుకొని కాంగ్రెస్ బలంగా గెలిచే సీట్లు ఎక్కడున్నాయి, అక్కడ ఏం చేస్తే మనము గెలుస్తామనేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్న తర్వాత ఎక్కడైతే కాంగ్రెస్ స్ట్రాంగ్ ఉందో స్ట్రాంగ్ ఉందో ఆ ఏరియాలో you know independent క్యాండిడేట్లతో నామినేషన్ వేయించి వాళ్ళని బ్యాక్ ఎండ్ నుంచి బీజేపీ ఫైనాన్స్ చేసి వాళ్ళ క్యాంపెయిన్ బాగా జరిగేలా చేసి వాళ్ళతో కాంగ్రెస్ ఓట్లు చీల్చేలా చేసి అక్కడ బీజేపీ గెలిచేలా ప్లాన్ చేసుకుంది. ఇంకో పక్క నరేంద్ర మోడీ బ్యాక్ ఎండ్ నుంచి ఎవరైతే రెబల్స్ ఉన్నారో, ఎవరైతే ఇండిపెండెంట్గా పార్టీ టికెట్ రానప్పుడు రెబల్స్గా వేయాలనుకున్నారో వాళ్ళందరితో కొంతమందిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఇంకొంతమందితో నరేంద్ర మోడీ పర్సనల్గా ఫోన్లో మాట్లాడి వాళ్ళు you know కంటెస్ట్లో లేకుండా వాళ్ళని you know వెనక తగ్గేలా చేశారు. ఈ రకంగా బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ ఒకటి నాన్ జాట్ కమ్యూనిటీస్ మొత్తాన్ని ఏకతాటిపై తీసుకొచ్చి ఓట్ బ్యాంక్ని కన్సాలిడేట్ చేసుకున్నారు. ఓబీసీ చీఫ్ మినిస్టర్ని చేసి ఓబీసీ ఓటింగ్ కన్సాలిడేట్ చేసుకున్నారు. తర్వాత కాంగ్రెస్ వ్యతిరేకంగా పట్టి కాంగ్రెస్ సారీ కాంగ్రెస్ కాదు జాట్కి వ్యతిరేకంగా ఉన్న కమ్యూనిటీస్ని మొత్తాన్ని ఇంకో పక్క తీసుకొచ్చి కన్సాలిడేట్ చేసుకున్నారు. తర్వాత గవర్నమెంట్ స్కీమ్స్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా క్లియర్గా ఎలాంటి బెనిఫిట్స్, ఇప్పుడు అగ్రికల్చర్ పరంగా చూసుకుంటే ఎంఎస్పీ ఏ క్రాప్స్కి ఎన్ని క్రాప్స్కి ఇస్తున్నారని చెప్పారు, పిఎం కిసాన్ ద్వారా లబ్ధి చెప్పగలిగారు, అగ్నివీర్ స్కీమ్ ద్వారా జరిగే లబ్ధి, ఇదంతా డోర్ టు డోర్ క్యాంపెయిన్లో బీజేపీ చాలా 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 you know చాలా కేటగారికల్గా చాలా క్లియర్గా చాలా you know ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో చేయగలిగింది. కాంగ్రెస్ పార్టీకి ఇంత ఆర్గనైజ్డ్ మేనర్లో క్యాంపెయిన్ మిస్ అయిపోయింది. In fighting between the leaders చాలా పెద్ద you know minus అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి. రెబల్స్ని సముదాయించి you know కంటెస్ట్లో లేకుండా చేయడంలో BJP you know Congress party fail అయిపోయింది. అండ్ కాంగ్రెస్ పార్టీలో చీఫ్ మినిస్టర్ ఎవరు అనేది క్లారిటీ లేకుండా ఉండడం ఇంకో మైనస్ అయిపోయింది. సో కాంగ్రెస్ పార్టీ ఏవైతే మైనస్లు ఉన్నాయో బీజేపీ అలాంటి తప్పులు లేకుండా ముందు నుంచే జాగ్రత్త పడుకుంటూ వచ్చింది. అండ్ ఈ రోజుకి హర్యానా ముఖ్యమంత్రి కార్యాలయంలో సైని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సైని ఫోటో ఉండదు, మనోహర్ లాల్ ఖట్టర్ మీనో ఫోటోనే ఉంటుంది ముఖ్యమంత్రి కార్యాలయంలో. ఇక్కడ connection between the Manohar Lal Khattar as well as Narendra Modi కానివ్వండి, లేకపోతే మనోహర్ లాల్ ఖట్టర్ ను మన ముఖ్యమంత్రి సైని ఎస్ వీళ్ళకున్న సంబంధాలు కూడా చాలా you know personal bonding చాలా బాగుండటం కూడా వీళ్ళ క్యాంపెయిన్ చాలా అద్భుతంగా జరిగేదానికి హెల్ప్ అయింది. అండ్ ఈ క్యాంపెయిన్ మొత్తంలో బీజేపీ ఎక్కడా కానీ బీజేపీ ఎక్కడా కానీ అగ్రెసివ్ క్యాంపెయిన్ చేయాల, అగ్రెసివ్ క్యాంపెయిన్ చేయకుండా డోర్ టు డోర్ క్యాంపెయిన్కి చాలా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చింది. అండ్ మీడియాలో బీజేపీ ఓడిపోతుంది కాంగ్రెస్ గెలుస్తుంది అనే వచ్చే కథనాల్ని అంత సీరియస్గా పట్టించుకోకుండా వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు. అండ్ కాంగ్రెస్ పక్కాగా గెలుస్తుందనే ఒక ధీమాతో ఉండటం వల్ల కాంగ్రెస్ పార్టీ ఒక రకమైన నెగ్లిజెన్స్కి వెళ్ళి you know micro level management చేయడంలో మాత్రము బీజేపీ చేసినంత ఎఫెక్టివ్గా micro level management Congress party చేయలేకపోయింది. ఎందుకంటే ఈసారి మనం ఎలాగో గెలుస్తున్నామనే ఒక ధీమా, ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక ఎక్కువ నష్టాన్ని తీసుకొచ్చి పెట్టింది. ఈ ప్రాసెస్ మొత్తంలో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఏదైతే ఉందో ఆ వ్యతిరేకతని ఒక ముఖ్యమంత్రిని మార్చి, ఒక పంజాబీ ముఖ్యమంత్రిగా, పంజాబీ పర్సన్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఖట్టర్ని మార్చి ఓబీసీని ముఖ్యమంత్రిని చేసి అసలు కాంగ్రెస్కి అందనంత నేను అందని వ్యూహాన్ని వేసి ముఖ్యమంత్రిని మార్చి ఆ ముఖ్యమంత్రి మీద గవర్నెన్స్ మీద ఉన్న వ్యతిరేకత మొత్తాన్ని ఒక ముఖ్యమంత్రిని మార్చి బీజేపీ కంట్రోల్ చేసుకోగలిగింది. ఇది చాలా పెద్ద ప్లస్ అయిపోయింది. ఒక ఓబీసీ నేతను ముఖ్యమంత్రి చేయడంతో ఓబీసీ కమ్యూనిటీస్ అన్నీ కన్సాలిడేట్ అయిపోయినాయి. సో ఆబ్వియస్గానే నాన్ జా జాట్ వర్సెస్ నాన్ జాట్లో బీజేపీ అప్పర్ హ్యాండ్ సాధేసింది సాధించేసింది. సో ఈ రకంగా బీజేపీ మైక్రో మేనేజ్మెంట్ అవ్వనివ్వండి, రెబల్స్ని సముదాయించనివ్వడం అవ్వనివ్వండి, డోర్ టు డోర్ క్యాంపెయిన్ అవ్వనివ్వండి, లేకపోతే కాంగ్రెస్ బలంగా ఉన్న దగ్గర రెబల్స్ ఎక్కువ మందితో నామినేషన్ వేయించడం అవ్వనివ్వండి, కాంగ్రెస్లో ఉన్న ఇన్ఫైటింగ్ని క్యాచ్ చేసుకొని ఒక యునైటెడ్ you know campaign తీసుకెళ్ళటం కానివ్వండి, ఇవన్నీ బీజేపీకి కలిసి వచ్చినాయి. కాంగ్రెస్కి ఇవి మైనస్ అయిపోయినాయి. ఈ క్రమంలో ఈరోజు ప్రధానంగా ఇంకోటి ఏంటంటే ఈవీఎంల మీద చర్చ జరుగుతూ ఉంది. ఇంకో పక్క కౌంటింగ్ దగ్గర you know సరిగ్గా చేయట్లేదని Congress top leadership E C complaint చేశారు. సో ఇవన్నీ you know చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం. ఇది ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మనం ఎన్ని కంప్లైంట్స్ చేసినా ఉపయోగం ఏమి ఉండదు. సో ఇదంతా గెలవక ముందు you know ఎన్నికకు ముందు చేయాల్సిన మైక్రో మేనేజ్మెంట్ అంతా వదిలేసి మనం గెలిచేస్తున్నాం అనేసి ప్రీపోల్ సర్వేస్ను, ఎగ్జిట్ పోల్ చెప్పినవన్నీ you know వినుకుంటా ఈరోజు ఈ పరిస్థితి కాంగ్రెస్ వచ్చింది. ప్రధాన కారణం హర్యానా లోకల్ లీడర్షిప్ చాలా చాలా you know disastrous campaign చేసింది. మైక్రో లెవెల్ క్యాంపెయిన్ కానీ మైక్రో మేనేజ్మెంట్ కానివ్వండి, పోల్ మేనేజ్మెంట్లో కాంగ్రెస్ పార్టీ హర్యానా వింగ్ ఏదైతే ఉందో అది మిజరబుల్గా ఫెయిల్ అయిపోయింది. దాని పర్యవసానమే పది సంవత్సరాలుగా ఉన్న యాంటీ ఇంకంబెన్సీని తన పాజిటివ్గా మర్చుకోవడం మలుచుకోవడంలో ఫెయిల్ అయిపోవడం వల్ల ఈరోజు బీజేపీ మళ్ళీ హర్యానాలో మూడోసారి ముఖ్యమంత్రి పదవిని తన చేతిలోకి జాగ్రత్తగా తీసుకొని పెట్టుకోగలిగింది. Thank you.